నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పదిహేను రోజులుగా కొనసాగుతున్న ఉపాధ్యాయుల దీక్షలు, స్పందించని అధికారులు. ఉపాధ్యాయుల నిరసనతో కుంటుపడుతున్న గురుకుల విద్య సమస్యల పరిష్కారం కోరుతూ గురుకులాల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు, అధ్యాపకులు చేస్తున్న నిరసన దీక్ష పదిహేనవ రోజు కొనసాగుతుంది. పాడేరు డివిజన్ పదకొండు మండలాలకు చెందిన గురుకుల పాఠశాలలు, కళాశాలలలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు, అధ్యాపకులు జిల్లా కేంద్రం పాడేరు ఐటీడీఏ ఎదురుగా గత పదిహేను రోజులుగా రిలే దీక్షలు కొనసాగిస్తున్నారు. ఉపాధ్యాయులు, అధ్యాపకుల దీక్షకు వివిధ సంఘాలు, వర్గాలు మద్దతు ప్రకటిస్తున్నప్పటికీ ప్రభుత్వం గాని జిల్లా ఉన్నత స్థాయి అధికారులు కానీ కనీసం స్పందించకపోవడంతో అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు ఆవేదన చెందుతున్నారు. అలాగే ప్రభుత్వ విద్యాసంస్థలలో గాని ఇతర సంక్షేమ గురుకులాల్లో గాని అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు, అధ్యాపకులు లేరని, కేవలం గిరిజన సంక్షేమ గురుకులాల్లో మాత్రమే అవుట్సోర్సింగ్ విధానంలో ఉపాధ్యాయులు, అధ్యాపకులు పనిచేస్తుండటం వల్ల ఉద్యోగ భద్రత కొరవడగా చాలీ చాలని జీతాలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వారు ఆందోళన వ్యక్తం చేశారు. గత ఎనిమిది సంవత్సరాలుగా జీతాలు పెంచకపోగా అటెండర్ల కంటే తక్కువ జీతాలు ఇస్తున్నారని ఆవేదన చెందుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట తొంభై ఒక్క గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలు, కళాశాలలలో పనిచేస్తున్న ఒక వెయ్యి ఆరు వందల ముప్పై మూడు మంది అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు, అధ్యాపకులు గత ఇరవై ఐదు రోజులుగా తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, తమ న్యాయపరమైన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ నిరసన కార్యక్రమాలతో రిలే దీక్షలు కొనసాగిస్తుండగా జిల్లాలో గత పదిహేను రోజులుగా దీక్షలు కొనసాగుతున్నాయి. దీంతో మన్యంలోని గురుకులాల్లో విద్యా బోధన కుంటుపడుతుండగా విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి గిరిజన సంక్షేమ గురుకులాల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు, అధ్యాపకులను సిఆర్టీలుగా మార్పు చేయాలని, తమకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు.
సమాన పనికి సమాన వేతనం చెల్లించాలి. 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 రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలి. రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలి.
ఏపీఆర్ టీచర్స్ అందరికీ కాంట్రాక్ట్ విధానంలో మార్పు చేయాలి. ఏపీఆర్ టీచర్స్ అందరికీ కాంట్రాక్ట్ విధానంలో మార్పు చేయాలి. ఏపీఆర్ టీచర్స్ అందరికీ కాంట్రాక్ట్ విధానంలో మార్పు చేయాలి. ఏపీఆర్.